Hi friends, welcome to Anju's world ninety two North South Ammayi. నేను మీ అంజు శైలేష్. ఈరోజు వ్లాగ్లో ఏంటంటే పిల్లలకి మనం ఇడ్లీ అది చేసి పెడుతూ ఉంటాం కదండి. నేనైతే వెజిటేబుల్ ఇడ్లీ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇడ్లీ అన్నీ చేసి పెడతాను. ఈ ఇడ్లీలో ఏంటంటే సింపుల్గా చేసినా సరే పిల్లలు ఒక్కొక్కసారి వద్దంటారు కాబట్టి వాటిని చిన్న ఇలా బటన్ ఇడ్లీలా వేస్తే మనకి యూజ్ అవుతుందండి, వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటారు. అందుకని నేను అలా వేసాను. ఇక ఇదేంటంటారా, ఈ స్మైలీ బ్యాజ్లు అవిని పిల్లలకి మనం ఏదైనా నువ్వు ఇది నేర్చుకున్నావు అప్రిషియేట్ చేయడం, అది మనం మామూలుగా ఏదో నోట్తో చెప్తే కాదండి, వాళ్ళకి నువ్వు ఎగ్జామ్లో బాగా చదివావు కాబట్టి నీకు ఈ స్మైలీ బ్యాజ్ వచ్చినాను అలా అనేసి మనం ఏదైనా సరే ఇస్తాం కదా, వాళ్ళకి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. వాళ్ళకి మనం ఎంకరేజ్ చేయడం అంటే వాళ్ళు ఇంకా కొంచెం బాగా చాలా బాగా వర్క్ చేస్తారన్నమాట. ఏంటంటే స్కూల్కి వెళ్ళి రావటం ఎప్పుడు బోరింగ్ బోరింగ్ అలా కాకుండా కొంచెం పిల్లలతో స్పెండ్ చేసినప్పుడు నువ్వు ఇలా చేయాలి, ఇలా చేస్తే ఇలా ప్రోగ్రెస్ ఇలా ఉంటుంది అని మనం వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు ఒక్కొక్క పిల్లలు వినరండి, ఒక్కొక్క పిల్లలు వింటారు. కానీ ఎవరైనా వినాలి అంటే పిల్లలు ఎప్పుడూ కూడా వాళ్ళకి ఏంటైనా సరే మనం అంటే ఇస్ ఏదైనా ఇస్తాం కదండి వాళ్ళకి గిఫ్ట్గా, అది చాలా ఎంజాయ్గా తీసుకొని వాళ్ళు ఏంటంటే చాలా అప్రిషియేటింగ్గా ఫీల్ అయ్యి వాళ్ళకి ఇంకా బాగా చేయాలని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఈ టైం టేబుల్ అంటారా, ఇంట్లో పిల్లలకి వాళ్ళకి ఏ టైంలో ఉంటారో ఆ టైంలో ఇలా వాళ్ళకంటూ ఇలా ఒక డైలీ రొటీన్ మనం ప్రిపేర్ చేసి చక్కగా నువ్వు ఇది ఫాలో అవ్వు అని చెప్పి వాళ్ళకి ఒక మంచి మనం ఒక టైం టేబుల్లో ఇస్తే ఏంటంటే దానికి వాళ్ళకి ఏంటనిపిస్తుంది అంటే ఎప్పుడు మనం చదువు చదువు అని అనకుండా మనకి కూడా చదువుకోవడానికి, ఆడుకోవడానికి, స్క్రీన్ టైంకి ఇలా మంచిగా టైం దొరుకుతుందని వాళ్ళకి కూడా అనిపిస్తుందండి. ఈ ఐడియా మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఈ తర్వాత ఇలా గోంగూర నిల్వ ఎలా చేయాలి అనేసి ఒక షార్ట్ వీడియో అయితే పెట్టానండి. దానికి ఇలా మూత పెట్టేటప్పుడు పైన పేపర్ ఒకటి పెట్టేసి పెట్టుకుంటే ఏంటంటే నిల్వ ఉంటుంది ఎక్కువ రోజులు. వాటర్ అది ఏమన్నా వస్తే ఆవిరిలాగా ఏమన్నా దానికి అంత అబ్జర్వ్ చేసుకుని బాగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇలా నిమ్మకాయలు అయితే సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఎక్కువ మనం ఏ డ్రింకులు చేసినా సరే, ఏ పిల్లలైనా పెద్దోళ్ళైనా కానీ ఫస్ట్ అడిగేది ఏంటంటే లెమన్ జ్యూస్ అంటారు కదండి. కానీ ఫ్రెష్గా లెమన్ జ్యూస్ ఇవ్వాలి అంటే ఆ లెమన్స్ అయితే ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్గా అయితే ఉంచలేము. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా సరే అవి పాడైపోతూ ఉంటాయండి, ఎండిపోయినట్టు. ఎండాకాలం అదే ప్రాబ్లం అవుతుంది కదా. అలా కాకుండా పది నుండి పదిహేను రోజులు, ఇరవై రోజుల వరకు కూడా చక్కగా ఫ్రెష్గా ఉండేలాగా ఇలా ఏదైనా న్యూస్ పేపర్ కానీ రఫ్ పేపర్ ఏదైనా సరే కాపీది చక్కగా ఫోల్డ్ చేసేసి దాంట్లో బాగా చుట్టేసి ఒక పూర్తిగా ఏదైనా కన్నాలు ఇలా బాస్కెట్ లాంటిది ఏంటైనా ఉంటుంది కదా, బాక్స్ లాంటిది, అలాంటి ఎయిర్ పాస్ అయ్యేలా ఉండాలన్నమాట. అలాంటి దాంట్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే మీకు ఒక ట్వంటీ డేస్ వరకు కూడా చాలా చక్కగా ఫ్రెష్గా ఉంటాయండి. ఇక ఈ తర్వాత ఈ సమ్మర్లో ఎక్కువగా నీళ్ళ విరేచనాలు లాంటివి అవుతూ ఉంటాయి కదండి మోషన్స్, అలాంటప్పుడు ఈ చింతపిక్కల్ని నీళ్ళల్లో వేసేసి బాగా మరిగించి ఒక గ్లాస్ వరకు ఇస్తే వెంటనే తగ్గుతాయండి. ఇది ఏదో నేను చెప్తుంది కాదు, ఆయుర్వేదంలో అయితే ఉందండి. మీరు ఎక్కడైనా వినుంటే కామెంట్ అయితే చేయండి అవును అని. తర్వాత దీనికి పెద్దవాళ్ళకి కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అవి ఉంటాయి కదండి, దానికైతే ఇవి ఫ్రై చేసేసి చక్కగా పొడి చేసేసిన తర్వాత రోజు ఒక స్పూన్ వరకు తీసుకుంటే కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. ఒక నెల వరకు ఇది వాడితే చాలా మంచిది అనేసి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వెళ్ళాలి అనుకునే ముందు ఇలా ఎక్కడైనా పార్లర్కి వెళ్ళాలి అలా ఉంటుంది కదా, అందరూ వెళ్ళలేరండి. అందరి దగ్గర ఫైనాన్షియల్గా ఉండదు, లేదా టైం ఉండదు, ఒక్కొక్కళ్ళు ఏంటంటే ఇష్టపడరు. ఇలా కాకుండా మనం ఇంట్లోనే చక్కగా ఇలా ఏదైనా ఇలా చక్కగా స్క్రబ్లా చే చేసేసుకుని ఆ తర్వాత ఒక మంచి ఫేస్ ప్యాక్ కూడా చెప్తానండి. ఇది ఏంటంటే ఒక మనం ఎప్పుడూ కూడా వీక్లో ఒక టూ త్రీ టైమ్స్ చేస్తేనే మనకి రిజల్ట్ అనేది ఉంటుందండి. దీంట్లో షాంపూ, ఆ తర్వాత బేకింగ్ సోడా అండి, బేకింగ్ పౌడర్ కాదు, తినే సోడా అంటారు కదా, అది ఒక అర స్పూన్ వరకు, ఒక అర స్పూన్ వరకు మీరు ఏ పేస్ట్ వాడితే అది, ఏ షాంపూ అయితే ఆ షాంపూ, ఇలా ఒక అన్ని అర స్పూన్ అర స్పూన్ వరకు వేసుకున్న తర్వాత నిమ్మకాయ ఒక ఒక చెక్క వరకు, లేదంటే రెండు స్పూన్లు అలా వచ్చేలాగా పిండిన తర్వాత పూర్తిగా అది కలిపేసుకుని అప్లై చేసేసిన తర్వాత ఇలా నిమ్మకాయ పిండేసింది రివర్స్ చేసుకుని దీంతోటే బాగా రుద్దితే ఏంటంటే స్క్రబ్ అవుతుందండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత ఫేస్ అది వాష్ చేసేసుకుని మీరు చేతికి ఎక్కడైనా ఎల్బోస్ కానీ, మెడ నల్లగా ఉంటుంది కదా అక్కడ కానీ ఎక్కడైనా సరే బాగా రఫ్ చేసేసిన తర్వాత వాష్ చేసేసుకోవాలి. ఫేస్కి అయితే కాదండి, ఫేస్కి నేను ఇది ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇది ఫేస్కి ఏంటంటే ఇలా ఒక రెండు స్పూన్ల వరకు పసుపు, ఇదైతే నేను పసుపు కొమ్ములు అమ్మ చేపించి ఇచ్చారన్నమాట, అది మాట. ఇది చాలా మంచిగా ఉంటుందండి, ఆ ఫ్లేవర్ అది కూడా వాసన ఎంత బాగుంటుందో. అది మీకు అలా దొరకకపోతే మీరు ఏది వాడితే అదే యూస్ చేయండి. ఏంటంటే ఈ వేరే ఇది ఈ కంపెనీ ఆ కంపెనీ అని కాకుండా కొంచెం మనం చూసి తెచ్చుకుంటేనే మంచిదండి. కంపెనీది ఏంటంటే దాంట్లో ఏమైనా కెమికల్స్ అవి ఉంటాయి కదా ఫేస్కి అప్లై చేసేదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఇలా మనం ఏదైనా ప్యాన్ మీద పెట్టి ఇది బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేయాలన్నమాట. చూస్తారు కదా కలర్ అంతా మారేలాగా అయిపోయింది కదా, ఒక ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. సిమ్లో పెట్టి చేయాలి. ఆ తర్వాత అది తీసి పక్కన పెట్టుకుని ఒక స్పూన్ వరకు గోధుమ పిండి, మీరు ఒక స్పూన్ అంటే ఫేస్కి హ్యాండ్స్కి అంతా కావాలి అనుకుంటే కనుక అప్లై చేయడానికి ఒక రెండు స్పూన్ల వరకు మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోండి. దాంట్లో ఒక స్పూన్ తీసుకుంటే అర స్పూన్ వరకు ఈ వేయించి పెట్టుకుని పసుపు వేసుకోవాలన్నమాట. ఫ్రై డ్రై రోస్ట్ చేసాం కదా పసుపు అది. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు షుగర్, ఆ తర్వాత రా మిల్క్ అని మనం మామూలుగా కాచి పెట్టేసుకుంటాం కదా చల్లారిన పాలు, అవి కానీ ఇలాగే పచ్చి పాలతో కానీ చేయొచ్చు. ఇలా బాగా కలిపిన తర్వాత పాలు చూసుకుని వేసుకోవాలండి, ఎక్కువ పలుచగా అయిపోకూడదు. ఇక చూపిస్తున్నాను కదా ఇలాగా. ఇదంతా మొత్తం ఫేస్కి మీరు హ్యాండ్స్కి అంతా అప్లై చేసుకున్న తర్వాత బాగా డ్రై అయిపోయిన తర్వాత కడిగేసుకోవాలండి చల్లనీళ్ళతోనే. ఇలా ఇంట్లోనే మనం అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుని చక్కగా ఏ పార్లర్కి వెళ్ళే అవసరం లేకుండా మనీ కూడా సేవ్ చేయొచ్చండి. ఇవన్నీ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.